హలో బడీస్, మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. మన ఛానల్ షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది మా ఇల్లు ఖాళీ చేస్తున్నామని.
మేము
సో ఇప్పుడైతే మేము కొత్త ఇల్లు ఎత్తుక్కోవడానికి వెళ్తున్నాం.
మనీ
మనీకి నేను వీడియో తీస్తున్నా అని తెలీదు. సో సడన్ గా చూసేసరికి కొంచెం షాక్ అయ్యారు.
ముందు
ముందైతే మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కార్ పెట్టేసి అన్నయ్య స్కూటీ తీసుకొని ఇల్లులు చూద్దామని అయితే అనుకున్నాం.
అన్ని ఎందుకు
ఎందుకంటే కార్తో ఇల్లులు చూడడం చాలా కష్టం అండి, అన్ని సందుల్లోకి వెళ్ళదు కదా.
ఇంకా
మేము విజయవాడలోకి వెళ్ళేసరికి మధ్యాహ్నం 1-2 అవుతుంది.
ఎలాగో
దారిలో మాకు ఇష్టమైన చాంద్ బిర్యానీ ఉంది, చాలా టేస్టీగా ఉండిద్ది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ 150 రూపీస్.
నే
నేను మనీ తీసుకొని కార్లోనే తింటున్నా.
ఏదైనా
ఏదైనా రెస్టారెంట్ కి వెళ్ళొచ్చు కదా అని అనుకుంటున్నారా?
ఇల్లు
ఇల్లు దొరికిద్దో లేదో, ఒకవేళ ఇల్లు దొరికినా కూడా సామాన్లన్నీ పడతాయా, లొకాలిటీ ఎలా ఉండిద్ది, ఇవన్నీ ఆలోచిస్తా టెన్షన్ తో పీస్ఫుల్ గా రెస్టారెంట్ కి వెళ్ళలేం కదండి.
మా ఇవన్నీ ఇంకా
అందుకే ఇలా కార్లోనే తినేస్తున్నాం అనమాట. అసలు హౌస్ ఎందుకు వెకేట్ చేస్తున్నారక్క అని మీలో చాలా మంది అడుగుతున్నారు.
మా
మాకైతే ఖాళీ చేయాలని అస్సలు లేదండి. చెప్పాలంటే చాలా బాధగా కూడా ఉంది.
చూ
చూడ్డానికి ఇల్లు మాత్రమే చాలా బాగుంటుందండి, కానీ ఆ ఏరియా బాగోదు అని అయితే నేను చెప్పను.
కానీ కానీ
కానీ ఆ ఏరియా ఫుల్ గా భయమేసిద్దండి. ఎందుకంటే నైట్ టైం స్ట్రీట్ లైట్స్ ఉన్నా కూడా బయటికి ఇళ్లలో నుండి ఎవరూ రారండి.
ఇంకా
ఇంకా జనాలు అలికిడి ఉండవు కదా, అందుకే పాములు కూడా బయట తిరుగుతా ఉంటాయి.
అందులో
అందులో మా కాలనీలో మొత్తం ఇల్లులు కట్టి లేవు, కొన్ని ఖాళీ స్థలాలు ఉన్నాయి, అక్కడ పాములు ఉంటాయండి.
కొన్ని అండ్
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ దొంగల భయం కూడా ఉంది, సెక్యూరిటీ అస్సలు లేదండి.
అమ్మో
అమ్మో ఎప్పుడు ఏమవ్విద్దా అని భయం భయంగా ఉండాలి.
అలాగే
అలాగే నియర్ బై ఏ హాస్పిటల్స్ లేవు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, అత్తయ్య మామయ్య, గురించి ఆలోచిస్తే మాకు ఇంకా భయం వేస్తుంది.
వాళ్ళ మరి
మరి ఇన్ని రోజులు ఎలా ఉన్నారండి అక్కడ అని అనుకుంటున్నారా?
ఇంకా
ఇంకా వేరే దారి లేక భయపడతా దేవుడి మీద భారం వేసి ఉన్నామండి అక్కడ అంతే.
అన్నే
అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సాయంత్రం 4 అయిపోయింది.
అప్పుడే
ఇప్పుడే పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చారు. నా కోసం అరుణ్ చాకో స్టిక్ అయితే తెచ్చాడు, నాకు ఇష్టమని.
ఈ ఇల్లు
ఇల్లు వెతకడానికి వెళ్తున్నామని పిల్లలతో చెప్పగానే మేము వస్తామత్తా అని అయితే అడిగారు.
మేము సర్లే
లే సరదాగా ఉంటుంది అని అయితే తీసుకువెళ్ళాం. ఇంటి దగ్గర కార్ పెట్టేసి అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ కి బండి ఇచ్చారంట, అది తీసుకోవడానికి వెళ్తున్నా.
ఇంటి 20
2024లో అయితే నేను నా లైఫ్ లో ఎప్పుడూ ఫేస్ చేయని ట్రబుల్స్ అయితే చూశానండి.
మేము
ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా కూడా మమ్మల్ని మమ్మల్గా యాక్సెప్ట్ చేసింది అన్నయ్య వదినే అండి.
మా
నేను బయట నుండి వచ్చాను, అయినా కూడా ఎప్పుడూ నాకు ఆ ఫీలింగ్ కలగనివ్వకుండా అన్నయ్య అయితే నన్ను సొంత చెల్లిలాగా చూసుకుంటారు.
మా ఆడ
ఆడపిల్ల అమ్మ వాళ్ళ ఇల్లు వదిలి రావాలంటే ఎంత భయపడిద్దో కదండి. నేను అలాంటి భయాలే పెట్టుకొని వచ్చా.
కానీ
కానీ బై గాడ్స్ గ్రేస్ నేను పెళ్లి చేసుకొని చాలా మంచి ఇంట్లోకి వెళ్ళా.
కొన్ని
కొన్నిసార్లు ఆలోచిస్తే ప్రశాంతంగా ఉండడం కోసమే కదా లైఫ్ లో అంత కష్టపడి డబ్బులు సంపాదించేది.
నా దగ్గర
దగ్గర అన్నీ ఉన్నాయి, ఇంకా లైఫ్ లో నాకేం కావాలి అని అనిపిస్తా ఉంటుంది కొన్ని కొన్ని సార్లు.
కానీ
కానీ మనం ఎంతన్నా మనుషులం కదండి, మనం ఆ దేవుణ్ణి ఏదో ఒకటి కోరుకోకుండా ఉండం.
బండి
బండి అయితే తీసుకున్నాం, ఇప్పుడు ఇల్లులు వెతకడానికి వెళ్తున్నాం. విజయవాడలో ట్రాఫిక్ రూల్స్ బాగా స్ట్రిక్ట్ చేశారండి.
సో
4 మెంబర్స్ not allowed అని చెప్పారు.
వాళ్ళ
ఇద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వచ్చేసా.
అలాగే
అలాగే హెల్మెట్ లేకపోతే అస్సలు ఊరుకోట్ల లేడీస్ నైనా కూడా.
ఎందుకు
ఎందుకురా బాబు స్టన్స్ చేయడం అని జాన్ హెల్మెట్ కూడా పెట్టేసుకున్నారు. ఒక 2 అవర్స్ అయితే తిరిగామండి అంతే.
ఒక ఇంకా
చీకటి పడిపోయింది. రాత్రిలో చాలా మంది ఇల్లులు చూపించరు, అందుకే ఇంటికి వచ్చేసి డిన్నర్ తినేసి నెక్స్ట్ డే మార్నింగే వెళ్దామని అనుకున్నాం.
ఇంకా
ఏంటక్క తిరిగారు కదా, అసలు ఏమైనా ఇల్లులు దొరికాయా, చూసారా, అసలు ఎంత రేట్లో ఉన్నాయి అని అనుకుంటున్నారా?
ఏం
ఏం చెప్పనండి బాబు, విజయవాడలో ఇల్లుల రేట్లు అయితే శిఖరానికి పెంచేశారు. డబుల్ బెడ్రూమ్ స్టార్టింగే 15,000 లేందే ఉండట్లేదండి.
డబల్
ఇంకా మెయిన్ సెంటర్స్ లో చూసుకోవాలి అంటే ఈజీగా 20-25 వేలు చెప్తున్నారు.
దీనికన్నా
దీనికన్నా మనం సొంత ఇల్లు కొనుక్కొని బ్యాంక్ లో లోన్ పెట్టుకొని ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టడం బెటర్ కదా అని అనుకున్నామండి ఇద్దరం.
ఎనీవేస్
ఎనీవేస్ ఇల్లు అయితే మనం అనుకున్న బడ్జెట్ లో దొరకలేదండి. నెక్స్ట్ డే ట్రై చేయాలి.
ఎర్లీ
మార్నింగ్ 7 o'clock కి వెళ్ళాలి అని అనుకున్నాం. ఇంకా పిల్లలకి క్యారేజ్ కట్టడానికి పొద్దున్నే వంట అయితే చేసేసారు వదిన.
ఇంకా
టిఫిన్స్ ఏం తినకుండా కొంచెం అన్నం తినేసి అయితే బయలుదేరాం.
అంత
అంత ఎండలో ఏం తిరుగుతారు, సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత వెళ్ళొచ్చు కదా అని అత్తయ్య మామయ్య ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. ఏమోనండి, ఇల్లు ఎలాగన్నా వెతకాలి అని క్యూరియాసిటీతోనో లేక మనం అనుకున్న బడ్జెట్ లో ఇల్లు దొరకట్లేదు అన్న భయంతోనో తెలియదు కానీ మాకైతే అసలు ఎండగా అనిపించలేదు.
తెలీదు ముందు
ముందైతే ఇండివిజువల్ హౌసెస్ ఏమన్నా దొరికితే ఏమో అని చూసాం.
సిటీ
సిటీలో 100% దొరకవని అయితే తెలుసు. కాకపోతే ఏదో మా ఆనందం కోసం ట్రై చేసాం, దొరకలేదు. ఇంకా అపార్ట్మెంట్స్ అయినా కూడా పర్లేదులే అని డిసైడ్ అయ్యాం.
ఇంకా
కానీ మోస్ట్ ఆఫ్ the apartments లో అయితే ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్సే ఖాళీగా ఉంటున్నాయి.
మే
మేమైతే అంత హైట్ వద్దనుకున్నాం. ఫస్ట్ ఫ్లోర్ కాకపోయినా సెకండ్ ఫ్లోర్ ఉన్నా పర్లేదులే అని అనుకున్నాం. ఒక 2-3 అపార్ట్మెంట్స్ అయితే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్ ఖాళీగా ఉన్నాయండి.
కానీ
కానీ పెట్స్ అలౌ చేయరు అని అన్నారు.
ఇంకో
కొందరైతే నాన్ వెజిటేరియన్స్ కి మేము ఇవ్వమని అన్నారు. మనం అనుకుంటే సరిపోదు, మాకు ఇల్లు ఇచ్చే వాళ్ళు కూడా అనుకోవాలి అని మాకు తర్వాత అర్థమైంది.
ఇంకా
ఇంకా ఇవన్నీ చూసి బాగా అలిసిపోయి ఇంటికి వస్తే కూల్ గా ఉంటుంది, రిలాక్స్ అవుతావు అత్త అని అరుణ్ అయితే ఐస్ క్రీమ్ తెచ్చి ఇచ్చాడండి.
కూల్ కొంచెం
కొంచెం రెస్ట్ తీసుకొని దాని తర్వాత మా వదినకి సెల్ ఫోన్స్ చూడడానికి అయితే సెల్ ఫోన్ షాప్స్ కి వచ్చామండి.
మా
వదిన ఫోన్ స్టోరీ ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఫుల్
ఫుల్ గా హెడ్ఏక్ వస్తుంది, ఇల్లు దొరకట్లా, ఒక పక్క చిరాక్ చిరాగ్గా ఉంది.
ఫుడ్
ఫుడ్ అంటే నాకు ఇష్టమని ఈ లోపు అరుణ్ అయితే నాకు ఇష్టమైన ఫుడ్స్ అన్ని కూడా తినిపిస్తున్నాడు. ఈ రోజుల్లో ఫోన్ ఉంటే అసలు మనుషుల్నే పట్టించుకోరండి పిల్లలు.
ఈ పిల్లలు
పిల్లల వరకు ఎందుకులే అండి, కొంతమంది పెద్దవాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
అలా
అలాంటిది మా అన్నయ్య వాళ్ళ పిల్లలు నన్ను చాలా లవింగ్ అండ్ కేరింగ్ గా చూసుకుంటారండి.
నా
నాకు అలా చేసి పెడుతున్నారని వాళ్ళు నేను పొగడట్లా.
నా
నాకే కాదు వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళిద్దరు అలాగే చూసుకుంటారండి.
కొత్త
ఇల్లు ఎంత రెంట్లో తీసుకున్నారు, houseshifting కి ఓవరాల్ గా ఎంత బడ్జెట్ అయింది, డీటెయిల్స్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.
ఈ మన
మన ఛానల్లో ఫుల్ వీడియోస్ అయితే మధ్యాహ్నాలు పోస్ట్ చేస్తానండి, చూడండి. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.